అది ఒక పల్లెటూరు. విక్రమ్, వినయ్ అనే ఇద్దరు అన్నదమ్ములు పేదరికంలో నివసించేవారు. వారిద్దరూ గ్రామంలో చిన్న చిన్న పొలం పనులు చేసుకుంటూ ఏదో ఒక విధంగా జీవనం సాగించేవారు. విక్రమ్ ప్రతిరోజు లాగానే ఆ రోజు కూడా పొలం పని ముగించుకొని సాయంత్రం ఇంటికి వచ్చాడు. ఇంటి దగ్గర తన తమ్ముడు వినయ్ లేకపోవడం చూసి తన భార్య శాంతిని అడుగుతాడు.
శాంతి, వినయ్ ఎక్కడికి వెళ్ళాడు? ఇంటి దగ్గర కనిపించడం లేదు.
అప్పుడు శాంతి అక్కడికి నడుస్తూ వచ్చి, మీ తమ్ముడు ఈ మధ్య బాగా సోమరిపోతులా తయారయ్యాడు. ఇంటి దగ్గర ఎలాంటి పని చేయడం లేదు, సంపాదన లేదు. రోజంతా ఊరు వీధుల్లో ఖాళీగా తిరుగుతూనే ఉంటాడు. శాంతి మాటలు విన్న విక్రమ్కి కోపం నషాలానికి వచ్చింది. నిజానికి విక్రమ్ లోపల చాలా స్వార్థపరుడు.
అవునా, రానివ్వు ఇంటికి. ఆ పనికి మాలిన వాడి పని ఈరోజు చెప్తాను.
అని కోపంగా ఇంటి బయటకు నడుచుకుంటూ వస్తాడు. ఇంటి బయట విక్రమ్ తన తమ్ముడు గురించి ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ కూర్చుంటాడు. అలా ఆలోచిస్తూ ఉండగా బాగా సాయంత్రం అవుతుంది. ఇంతలో వినయ్ నడుచుకుంటూ వస్తూ తన అన్నయ్య అక్కడ కూర్చోవడం చూసి ఆగుతాడు.
రే వినయ్, ఆగరా. ఇప్పుడే వరకు ఎక్కడెక్కడ తిరిగి వస్తున్నావురా? అన్నయ్య, ఏం జరిగింది? ఇప్పుడే వరకు పని వెతుక్కోవడానికి వెళ్ళాను. ఇంతకీ ఏం జరిగింది అన్నయ్య? రేయ్ వినయ్, ఊరికే పని వెతుక్కుంటూ తిరగడమేనా? లేదా ఏమైనా పని చేస్తావా? ఏదైనా చిన్న పని సంపాదించరా. నీకు ఇలా రోజు తిండి ఉచితంగా పెట్టడానికి ఇదేమీ ధర్మసత్రం కాదు, తెలుస్తుందా? నేనేమీ పిచ్చివాడిని కాదు ఇలా రోజంతా కష్టపడి నిన్ను మేపడానికి. నువ్వు ఖాళీగా కూర్చుని తిని తిరుగుతూ ఉంటే ఎలా? నాకు భార్య ఉంది, పిల్లలు పుడతారు. నా కుటుంబం గురించి కూడా నేను ఆలోచించాలి కదా.
వినయ్తో అలా అనేసి విక్రమ్ లోపలికి వెళ్ళిపోతాడు. వినయ్ అలా చూస్తూ ఉండిపోతాడు. తన అన్నయ్య అన్న మాటలు వినయ్ మనసులో చాలా బాధగా గుచ్చుకుంటాయి. వినయ్ తన మనసులో చాలా బాధపడుతుంటాడు, మదన పడుతుంటాడు. తన అన్నయ్య అన్న మాటలు గుర్తు తెచ్చుకొని ఆ రోజు రాత్రి ఏమీ తినకుండా అలాగే పడుకుంటాడు. అది గమనించిన శాంతి తన భర్త విక్రమ్ రాగానే తనతో ఇలా అంటుంది. ఏమండి, ఈరోజు మీ తమ్ముడు భోజనం ఏమీ తినకుండా పడుకున్నాడు. మంచి జరిగిందిలే, ఒక పూట భోజనమైనా మనకి మిగిలింది. రోజు ఇలానే ఉంటే మనకి కలిసి వస్తుంది.
నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో నాకు కొంచెం అర్థమయ్యేలా చెప్పు శాంతి.
అయ్యో, నీకు అర్థం కావడం లేదా? పిచ్చివాడిలా ఉన్నావు. ఈ రోజంటే నీ తమ్ముడు ఒక్కడే, రేపు అతనికి భార్య వస్తుంది. మన ఇంట్లో వాటా అడుగుతుంది. సగం ఇల్లు అతనికి వాటా ఉంది కాబట్టి ఇవ్వాల్సి వస్తుంది. అప్పుడు మన పిల్లల పరిస్థితి ఏంటి? దాని గురించి కొంచెమైనా ఆలోచన ఉందా నీకు? ఇకనైనా మేల్కొని ఆలోచించు. శాంతి అలా చెప్పగానే విక్రమ్ ఆలోచనలో పడతాడు.
తన భార్య తనకు చెప్పిన విషయం గురించి ఆలోచిస్తూ ఉంటాడు. విక్రమ్ ఆలోచిస్తూ తన భార్యతో ఇలా అంటాడు.
నువ్వు చెప్పింది కూడా నిజమే. ఇప్పుడు ఏం చేద్దామంటావు శాంతి? నాకు ఎటువంటి ఆలోచన రావడం లేదు. నువ్వే ఒక మంచి ఆలోచన చెప్పు శాంతి.
మీ తమ్ముడికి చెప్పు, పనిచేసి ఇంట్లో డబ్బులు ఇవ్వు, లేదా ఇల్లు వదిలి వెళ్ళిపో. సంపాదించిన వాడికి ఈ ఇంట్లో ఎలాంటి హక్కు ఉండదు అని చెప్పి పంపించేయి. విక్రమ్ చాలా రోజుల నుండి తన తమ్ముడిని ఇంట్లో నుంచి పంపించేయాలనే ఆలోచనలోనే ఉన్నాడు. తన భార్య మనసులో కూడా అదే ఉందని అర్థమయ్యి పూర్తిగా పంపేయాలని నిర్ణయించుకున్నాడు.
రేయ్ తమ్ముడు, నాన్న ఈ ఇంటిని ఇద్దరికీ సమానంగా ఇచ్చాడు. కానీ నువ్వు మాత్రం ఏ పని పాట చేయకుండా నా సంపాదనతో తిని ఉంటున్నావు. అన్నయ్య, నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో నాకు అర్థం కావడం లేదు. కొంచెం అర్థమయ్యేలా చెప్పు అన్నయ్య. దీనిలో అర్థం కాకపోవడానికి ఏముంది తమ్ముడు? సూటిగా చెప్తున్నా విను. ఇప్పుడే నువ్వు ఇల్లు వదిలి వెళ్ళిపో, లేదా ఈ రోజు వరకు నువ్వు తిన్న మొత్తానికి డబ్బు చెల్లించు చాలు.
తన అన్నయ్య మాటలు విన్న వినయ్ గుండె బరువెక్కింది. తన అన్నయ్య అన్న మాటలకు వినయ్ ఎలాంటి సమాధానం ఇవ్వలేదు. ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటాడు. వినయ్ ఇంట్లో నుంచి తన సామాన్లన్నీ పట్టుకొని వెళ్ళిపోతాడు. ఎటు వెళ్ళాలో ఎలా వెళ్ళాలో వినయ్కి అర్థం కాదు. అలా వెళ్తూ ఊరి చివర ఉన్న ఒక చెట్టు కింద కూర్చుని ఉంటాడు. వినయ్ తన అన్నయ్య అన్న మాటలు, తనకు జరిగిన అవమానం గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇంతలో తనకు దూరపు చుట్టమైన సుందరయ్య అటుగా నడుస్తూ వస్తాడు. వినయ్కు సుందరయ్య మామ వరుస అవుతాడు. అటుగా వెళుతున్న సుందరయ్య వినయ్ని చూసి ఆగుతాడు.
వినయ్, ఏంటి అలా ఉన్నావు? ఎక్కడున్నావేంటి? చేతిలో ఆ సామాన్లేంటి? అసలు ఏం జరిగింది?
సుందరయ్య అడిగిన దానికి వినయ్ తన ఇంట్లో జరిగిన విషయమంతా వివరిస్తాడు. అది అంతా విన్న సుందరయ్య వినయ్తో ఈ విధంగా అంటాడు.
నువ్వేం బాధపడకు వినయ్. నాకు ఊరి చివరన ఇంకో ఇల్లు ఉంది కదా, నువ్వు వెళ్ళి ఆ ఇంట్లో ఉండు. చాలా thank you మామయ్య. ఈ సమయంలో నాకు ఈ హెల్ప్ చేసినందుకు నీకు చాలా రుణపడి ఉంటాను. నేను వెంటనే ఆ ఇంటికి వెళ్తాను.
తను ఉండడానికి ఇల్లు దొరికింది అని వినయ్ సంతోషపడుతూ ఆ ఇంటికి వెళ్తాడు. కష్టపడి ఎదగాలని నిర్ణయించుకుంటాడు. ఆ రోజు నుంచి వినయ్ చాలా కష్టపడతాడు. తను ఏ పని చేసినా ఆదాయాన్ని చూస్తాడు. కొద్ది రోజుల్లోనే వినయ్ ఒక మంచి స్థానంలో ఉంటాడు. వినయ్ పనితీరును వినయ్ని గమనించిన సుందరయ్య తన కూతుర్ని వినయ్కిచ్చి పెళ్లి చేయాలని నిర్ణయించుకుంటాడు. అదే విషయాన్ని వినయ్కి చెప్తాడు. ఆ విషయాన్ని విన్న వినయ్ సంతోషంగా పెళ్లికి అంగీకరిస్తాడు. వినయ్కి సుందరయ్య కూతురు సీతకి ఘనంగా పెళ్లి జరుగుతుంది. సీత చాలా మంచి అమ్మాయి, చాలా అనుకువ కలిగిన అమ్మాయి. అన్ని విషయాల్లోనూ వినయ్ని అర్థం చేసుకొని తనకి నచ్చినట్లుగా ఉంటుంది.
వినయ్, సీత చాలా సంతోషంగా ఉంటారు. చిన్న చిన్న పనులు చేసుకుంటూ వారి జీవనం సంతోషంగా గడిపేవారు. అత్యాశకు వెళ్ళిన విక్రమ్, శాంతి వ్యవసాయంలో నష్టం వచ్చి పిల్లలు లేక రోజు బాధను అనుభవిస్తూ బ్రతుకుతున్నారు. తన తమ్ముడు గురించి విన్న విక్రమ్ తనకు చేసిన అన్యాయాన్ని గుర్తు తెచ్చుకొని బాధపడుతూ కుమిలిపోతుంటాడు. మరోపక్క సీత వినయ్తో ఈ విధంగా అంటుంది. ఏమండి, మీ అన్నయ్య వాళ్ళు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. మనం కాకపోతే ఇంకెవరు వారికి సహాయం చేస్తారు? ఇంటికి పిలవండి.
సీత, ఈ విషయంలో నీకు ఎలా చెప్పాలి అని సతమతం అవుతున్నాను. అర్థం చేసుకునే భార్య రావడం నాకు చాలా అదృష్టం.
మరుసటి రోజు వినయ్, సీత తన అన్నయ్య వదిన ఇంటికి వెళ్ళి వాళ్ళని ఇంటికి రమ్మని పిలుస్తారు. వాళ్ళ తప్పును తెలుసుకొని బాధపడుతూ తమ్ముడికి మరదలికి క్షమాపణ చెప్తారు. అందరూ ఒకే ఇంట్లో ఉంటూ సంతోషంగా జీవిస్తారు. ఈ కథలోని నీతి: అత్యాశ జీవితాన్ని నాశనం చేస్తుంది. ఆలోచన జీవితాన్ని నిలబెడుతుంది. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి.